Hi friends, welcome to Kusuma YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేను గుత్తి వంకాయ కర్రీ చేసి చూపిస్తున్నాను. ఒక హాఫ్ కేజీ వంకాయలతో చేస్తున్నాను. ఒక చిన్న కప్పు పల్లీలు తీసుకున్నానండి. ఇప్పుడు మనం వంకాయలు కట్ చేసుకుందాం. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేయాలి, లేకపోతే వంకాయలు నల్లగా అయిపోతాయి. ఇగో హాఫ్ కేజీ నల్ల వంకాయలు తీసుకున్నాను. నాకైతే వంకాయ కర్రీ ఎలా చేసినా ఇష్టం అండి. My favourite curry వంకాయ. వంకాయలు అలా గుత్తి వంకాయలు మా లోపల పుచ్చులు లేకుండా చూసుకొని కట్ చేసుకోండి. అగో పుచ్చులు లేకుండా చూసుకోండి. వంకాయలు అయితే లోపల ఉన్న చూసుకొని కట్ చేసుకోండి. లేతవి తీసుకోవాలండి. నేనైతే చిన్న చిన్నవి తీసుకున్నా, సన్న సన్నవి తీసుకున్నా. చాలా లేతగా ఉన్నాయి వంకాయలు, ఫ్రెష్గా ఉన్నాయి. అందుకే గుత్తి వంకాయ చేస్తున్నాను. పల్లీలు కొంచెం ఫ్రై అయ్యాక సిమ్లో పెట్టి ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలు, కొంచెం లవంగాలు, ఇలాచి, చెక్క అన్నీ రెండు రెండు మూడు మూడు అలా తీసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న కప్పు నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకున్నానండి. అవి ఫ్రై అవ్వాలి, కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొబ్బరి పౌడర్ ఉన్నా వేసుకోండి, పర్లేదు. కొబ్బరి అదే అలాగే ఫ్రై అవుతుందని చెప్పి నేను చిన్న కప్పులో చిన్న కప్పడి ముక్కలు వేసినాను. కొబ్బరి ముక్కలు వేసి ఫ్రై చేయాలి అవి. అయితే అన్నీ సిమ్లో పెట్టే ఫ్రై చేయాలండి. ఎంత మంచిగా ఫ్రై అయితే కర్రీ అనేది అంత టేస్ట్ వస్తుంది. మనం హైలో పెట్టి, స్టవ్ హైలో పెడితే మాడిపోతుంది కానీ లోపల ఉడకదండి. అగో వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాం. మొత్తం ఏది లోపల ఏం లేకుండా కట్ చేసి పెట్టుకోవాలి, పుచ్చులు లేకుండా. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా, అవి చల్లగా అయ్యాక మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని అందులోకి నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని కట్ చేసిన, ముక్కలాగా కట్ చేసి అది వేసిన. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక పెద్ద సైజు టమాటా ఒకటొకటే వేసినానండి. టమాటా ఉల్లిపాయ రెండేసి ఆ తర్వాత కొంచెం చింతపండు నానబెట్టినానండి. కొంచెం కొంచెం అంటే 2-3 రెబ్బలు అంతే. ఒక 2 స్పూన్ల కారం వేసిన, కొంచెం పసుపు, సాల్టు, కొంచెం చింతపండు నానబెట్టిన అని చెప్పిన కదా, చింతపండు వేయాలి. ఇప్పుడు చింతపండు కొంచెం పులుపు, టమాటా పులుపు సరిపోదు అన్నట్టు నేను చింతపండు వేసిన. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నానండి. ఒక 1.5 స్పూన్ సాల్ట్ పట్టింది నాకు. ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసిన అండి నేను, కొత్తిమీర క్లిప్ అయితే మిస్ అయింది అది. కొత్తిమీర కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. బాగా చిన్న గిన్నెలోకి తీసుకొని అది మనం గుత్తి వంకాయలోకి స్టఫ్ చేసుకోవాలి. దాన్ని ఇలా స్టఫ్ చేసి పెట్టుకోవాలి మొత్తం వంకాయలకు. హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నా నేను.
వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారండి? పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లో చాలా చేస్తారు, చాలామంది వంకాయ కుర్మా అలా చేస్తుంటారు కదా. అయితే ఈ వంకాయ అయితే రైస్లోకి కానీ చపాతీకి, రోటీకి, దేనికైనా బాగుంటుంది కాంబినేషన్గా. మా ఇంట్లో నేను మా వారు తింటారు బాగా, పిల్లలు తింటారు కానీ లైట్గా తింటారు. నాకైతే చాలా ఇష్టం అండి వంకాయ, ఎలా చేసినా తింటాను. అయితే స్టఫ్ చేసి పెట్టుకున్నాక ఒక కడాయి తీసుకొని అందులోకి కొంచెం 3 స్పూన్స్ ఆయిల్ తీసుకొని పోపు దినుసులు వేసిన. ఆ పోపు వేసినాక కొంచెం కరివేపాకు వేసి ఇప్పుడు మనం మొత్తం నింపి పెట్టుకున్నాం కదా గుత్తి వంకాయలన్నీ, ఆ వంకాయలు ఒకటొకటి పెట్టుకోవాలి. అందులోకి పెట్టి మూత పెట్టుకోవాలండి. ఎమ్మడే కలపొద్దు దాన్ని, ఒకటొకటి మెల్ల స్లోగా పెట్టి, నూనె జిట్లుతుంది, కొంచెం స్లోగా పెట్టుకోండి. పెట్టుకొని మూత పెట్టాలి, వెంబడే కలపొద్దు. ఒక 5 మినిట్స్ అయినాక మళ్ళీ కలపాలి. అవి ఇలా కొంచెం ఉడుకు పట్టాక కలపాలండి. కలిపి ఇప్పుడు మనం పేస్ట్ చేసినాం కదా లోపల స్టఫ్ కొరకు, ఆ స్టఫ్ మిగిలింది, అది కొంచెం మిగులుతుంది మొత్తం. దానిలో ఏం పెట్టాం కదా, అది ఇప్పుడు వేసుకోవాలి. దాన్ని మీద పెట్టి మనం గ్రైండర్ జార్లో కొంచెం నీళ్ళు పోసి గ్రైండర్ చేస్తే అది నీళ్ళు వాటరు ఆ మిక్సీ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. దాంట్లో ఉండే మిక్సీ కూడా, ఆ మిక్సింగ్ కూడా మొత్తం వాటర్ కూడా వేయాలి. వేసి మూత పెట్టాలండి. ఒక 5 మినిట్స్ అయినాక మళ్ళీ కలపాలి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసిన నేను. అయితే సాల్ట్ మనం ముందే పేస్ట్ చేసినప్పుడే సాల్ట్ చెక్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ సాల్ట్ వేయడానికి రాదు అందులో, అందుకే మనం గ్రైండ్ చేస్తాం కదా అన్నీ ఫ్రై చేసి పెట్టుకుని అప్పుడు సాల్ట్ వేసుకోవాలి. చూడండి ఉడికింది వంకాయ. సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము ముందుకెళ్ళేది. వీడియో మొత్తం చూస్తేనే మాకు ఇది ఉంటుంది. మొత్తం చూడండి, మధ్యలో వదిలేయకండి వీడియోని, స్కిప్ చేయకుండా, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే వీడియో మొత్తం అర్థమవుతుంది. ఉడికిందండి మెత్తగా, కర్రీ రెడీ అయిపోయింది కుర్మా. నాకు పక్కన కూడా పక్క పొయ్యి మీద స్టవ్ మీద రైస్ అవుతుంది. వేడివేడిగా రెండు వేడివేడిగా తినేయచ్చు. ఓకే అండి, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thank you, bye.